Hi friends, welcome to dilsayvakuldev.
Hi friends, మనం నిత్యం పూజ చేసే సమయంలో దేవుడికి ఏ పండ్లు నైవేద్యంగా పెడితే ఎలాంటి ఫలితం వస్తుంది అన్న విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది భగవంతుని పూజించే క్రమంలో పండ్లు భగవంతుడికి నైవేద్యంగా పెట్టి తమని అనుగ్రహించమని ప్రార్థిస్తారు. వివిధ కాలాలలో వచ్చే పండ్లు వివిధ రకాలుగా ఉంటాయి. వాటిలో ముఖ్యంగా ఎక్కువగా మనం దేవుడికి ప్రత్యేకంగా పెట్టేది పూర్ణఫలమైన కొబ్బరికాయ, తర్వాత అరటిపండు, తర్వాత యాపిల్స్, ద్రాక్ష, ఇలా అనేక రకాలుగా పండ్లు దొరుకుతూ ఉంటాయి సీజన్స్ బట్టి. ఆ సీజన్స్ బట్టి మనం దేవుడికి అనేక విధాల నైవేద్యంగా పెట్టడం వల్ల మనకి ఎటువంటి లాభం చేకూరుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. అప్పుల బాధలు తగ్గాలంటే అరటి పండును నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టడం వల్ల పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఆంజనేయ స్వామికి సింధూరంతో పాటు జామ పండును నివేదన చేస్తే సకల శుభం జరుగుతుంది, సకల కార్యం సిద్ధిస్తుంది. అరటిపండును గుజ్జుగా చేసి నైవేద్యంగా సమర్పించడం వల్ల అప్పుల బాధలు తొలగుతాయి. తిరిగి మళ్ళీ మనకి అప్పు కూడా లభిస్తుంది. సొమ్ము మనకి రావాల్సిన సొమ్ము సకాలంలో అందుతుంది. అదేవిధంగా అరటిపండు నైవేద్యంగా పెట్టడం వల్ల ఆగిపోయిన పనులు మళ్ళీ పూర్తవుతాయి. భగవంతుడికి యాపిల్ నైవేద్యంగా పెట్టడం వల్ల దారిద్ర్యం పోయి ధనవంతులు అవుతారు. కమలాపండును పెట్టడం వల్ల నిలిచిపోయిన పనులు సజావుగా పూర్తవుతాయి. సపోటా సమర్పించడం వల్ల వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. వివాహంలోని అవాంతరాలు కూడా తొలగిపోతాయి. మామిడి పండు నైవేద్యం పెట్టడం వల్ల రావాల్సినటువంటి నగదు ఎటువంటి అవాంతరాలు లేకుండా తిరిగి మన దగ్గరికి వస్తుంది. పనసపండు నైవేద్యంగా పెడితే శత్రువులు నాశనం అవుతారు, రోగ విముక్తి కలుగుతుంది, సుఖంగా జీవిస్తాం. ద్రాక్ష పండు నైవేద్యంగా పెడితే చిన్నపిల్లలకు పెద్ద పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. అంతేకాక ఇంట్లో సుఖ సంతోషాలుగా జీవిస్తారు. రోగాలు నశించి సకాలంలో పనులన్నీ పూర్తి చేసుకుంటారు. నేరేడు పండుని శనీశ్వరునికి పూజలో పెట్టి అవి మనం తినడం వలన నడు నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వంటివి తగ్గుతూ ఉంటాయి. అంతేకాకుండా జామ పండు అమ్మవారి ఆలయంలో నైవేద్యంగా సమర్పిస్తే ఆ సమర్పించిన పండును మళ్ళీ మనం తీసుకొని తింటే దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. బెల్లం ఆంజనేయ స్వామికి, గణపతికి సమర్పించడం వలన ఇంటిల్లపాదికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి క్షీరాన్నం, జామ పండు, పనస పండ్లు నైవేద్యంగా పెడితే అనుకున్న పనులన్నీ తీరి ధనవృద్ధి కలుగుతుంది. వెంకటేశ్వర స్వామికి, గోవింద స్వామికి, రామునికి అరికెలు, సామలు వంటి వాటితో చేసిన పరవన్నం కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అనుకున్న పనులు తిరుగుతాయి, రుణబాధలు తొలగుతాయి, అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అంతేకాకుండా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వృద్ధి చెందుతుంది. Thank you for watching. Please like, share and subscribe dilsayvakuldev520. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.